ఇవి కాబూలీ శనగలండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం నేను రెడీ చేస్తున్నాను ఇప్పుడు. ఇవి చేసుకోవాలంటే మనం ముందు రోజు నానబెట్టుకోవాలండి. సో ఏంటంటే కాబూలీ శనగలు, నెక్స్ట్ అంటే మామూలు నల్ల శనగలు అండి, రెండు కలిపి నానబెట్టాను. ఇలా 2-3 సార్లు వాష్ చేసేసుకుందాము. మళ్ళీ ఇంకోసారి వాష్ చేసేసుకుందామండి. ఆల్రెడీ 2 సార్లు చేసేసాను నేను. సో వీటిని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్ట్రైనర్లోకి మనం వీటిని తీసేసుకోవాలండి. సో చూసారా, బాగా బాగా మెత్తం బాగా కొంచెం బాగా ఉబ్బినాయండి నాకు ముందు రోజు నానబెట్టడం వల్ల. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని ఉడకబెట్టుకోవాలండి. నేనైతే ఒక చిన్న కుక్కర్ తీసుకుని దాంట్లో వేసేస్తున్నాను. సో కావాల్సినంత వాటర్ పోసుకుందాం. మరి ఎక్కువగా కాకుండా గింజలు మునిగేలా పోసుకుంటే సరిపోద్దండి. వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుందామండి. సో దీంట్లో కొద్దిగా మనం ఫస్ట్ ఉప్పు అనేది వేసుకోవాలి. కొద్దిగా వేసుకోండి, తర్వాత మళ్ళీ మనం చాట్ రెడీ చేసినప్పుడు మళ్ళీ వేసుకుందాము. కొద్దిగా వేసాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి లిడ్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం దీనికి లిడ్ పెట్టేసుకుందామండి. ఒక 3 విజిల్స్ రప్పిస్తే సరిపోతుందండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తున్నాను. సరేండి, 3 విజిల్స్ వచ్చేసినాయి. సో ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాము. ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయినాయి, బాగా ఉడికిపోయినాయి. సో వీటిని ఒకసారి మళ్ళీ మనం 2 టైమ్స్ వాష్ చేసేసుకుందామండి. స్ట్రైనర్లో వేసేసి 2 టైమ్స్ వీటిని వాష్ చేసేసుకుందామండి. ఓకే అండి. సో 2 టైమ్స్ వాష్ చేసుకుంటే నీట్గా గత్తర గట్ట ఏమైనా ఉంటే మనకి పోతుందండి, బాగుంటుంది నీట్గా. సో ఉడికిందో లేదో చెక్ చేద్దాము. ఇదిగోండి, బాగా ఉడికింది, ఉడికిపోయినాయి బాగానే. సో వీటిని మనం ఇప్పుడు చాట్ చేసుకుందాం, చాట్ కలుపుకుందాము. ఇదిగోండి, సో శనగలు అయితే బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం చాట్ రెడీ చేసుకుందాం. సో ముందుగా కొద్దిగా కారం వేసుకుందాం. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. సో ఇందాక సాల్ట్ వేసాం కాబట్టి తర్వాత చూసుకుని వేసుకుందామండి. సో వీటితో పాటు మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. సో అలాగే నిమ్మకాయ పిండుకుందామండి. సో చాట్లో కంపల్సరీగా ఉండవలసింది నిమ్మకాయ కదండి. సో అది లేకపోతే చాటే కాదు. నేను ఏదో ఫుల్ కాయ పిండేస్తున్నానండి. సో మీరు కూడా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు పిండుకోవచ్చు. సో పిండిన తర్వాత బాగా మనం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం రెడీ అయిపోయిందండి చాట్ అనేది. సో ఆనియన్స్ నిమ్మకాయ ఎక్కువ వేసుకుంటే టేస్టీగా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. సో ఈవినింగ్ టైంలో ఇవి తినడానికి చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది. సో దీంట్లో మనం పల్లీలు కూడా వేసుకోవచ్చండి. వేరుశనగలు కూడా కలిపి నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది ఇంకాని. సో శనగలు, కాపులి శనగలు చాట్ అయితే రెడీ అయిందండి. సో ఇది ప్రాసెస్ అండి, కంప్లీట్ అయింది.